ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రామగుండం నియోజకవర్గం ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకున్నట్లు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండం బి పవర్ హౌస్ సమీపంలోని హనుమాన్ జంక్షన్ అంజనాద్రి గుట్టపై సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నిర్వహించారు. పవిత్ర కార్తీక మాసం సందర్భంగా గుట్టపై నూతనంగా నిర్మిస్తున్న హనుమాన్ ఆలయం వద్ద నిర్వహించిన సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతంలో ఎమ్మెల్యే దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని పుణ్య దంపతులు, భక్తులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేశారు.
బృహస్పతే అతియదర్యో అర్హ ఆద్యమగ్నిభాదికృతమర్జనేషు.
నిర్భీతైచ్ఛవసకం కనకగంధం కనకపుష్పం కనకమాల్యాంబరధరం కనకఛత్రధ్వజరథపతాకాదిశోభితం దివ్యరథ సమారూఢం వీరం ప్రదక్షిణీకుర్వాణం కిరీటీన సమేతం గ్రహమండలే
బలేనాజో దానవేంద్రో మహాబలిః తేన త్వాం పరిబధ్నామి రక్షే మాచమాచరా. సూర్యాధీనాం నవానాం గ్రహాణాం గ్రహ నక్షత్రాణాం అత్యంత అనుకూల్యతా బలసిద్ధిరస్తు. అక్షింతలు ఒక పుష్పం పట్టుకోండి, చేసుకోండి. రెండు
సహిత కేతుగామి
యజమానస్య అధిదేవతా ప్రత్యగ్దేవతా కేతుగణ ప్రసాద సిద్ధిరస్తు.
యామి పూజయామి.
యజమానస్య అధిదేవతా ప్రత్యవతా సహిత శనేశ్వరగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
రాహుగ్రహం
ఓం కేతుం కృణ్వన్న కేతవే పేషో మర్యాపేషసే.
సముషచంద్రం రయం పురువీరం బృహంతం చంద్ర చంద్రాభిర్కృణుతే ఆంత్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణవన్నోతిభిస్సేదావాహయామి స్థాపయామి పూజయం జగ్యతవతన్న ఓతయే విద్విషా విమృదో జహి కరః
సీతా బృహస్పతిర్వ అభయంకరమావాహయామి స్థాపయామి పూజయామి.
వాస్తోస్పదే ప్రతియాయం తమావాహయామి స్థాపయామి పూజయామి.
ఓం గోవిందాయ నమః.
గోవిందమావాహయామి స్థాపయామి పూజయామి.
వేదాత్మనాయ విద్మహే
ఓం బ్రహ్మాదేవానాం పదవీం కవీనాం శ్రీప్రాణాం ఐషో మృగాణాం.
దిలవ సత్యదేవ జగన్నాథం వాగీశం వరదావతం సుగుణం గోవిందం గరుడధ్వజం జనార్దన
నారసింహ జయ లక్ష్మీ నారసింహ జయ నారసింహ జయ లక్ష్మీ నారసింహ జయ
నారసింహ లక్ష్మీ నారసింహ
భజే
నారసింహ లక్ష్మీ నారసింహ జయ
ఇందిల్లా నారసింహ లక్ష్మీ నారసింహ జయ
యాదాద్రి
లక్ష్మీ నారసింహ జయ
నారసింహ జయ లక్ష్మీ నారసింహ జయ
నారసింహ జయ లక్ష్మీ నారసింహ జయ
ఇంకా సమయం ఉంది, సమయం పడుతుందండి. ఒక్క నిమిషం అందరూ కూర్చోండి. మా నైవేద్యాలు దయచేసి పోలీస్ వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడనే కూర్చుని పెట్టాలి. ఇంకా.
రాముడు నడిచిన నేల, రాముడి గుండాలు. వనవాస సమయంలో సీతమ్మ, శ్రీరాముడు, లక్ష్మణుడు ఈ ప్రాంతంలో నివాసం ఉండే కాలభైరవుడు, దుర్గామాత, శివుడు పూజలు చేస్తూ ఇక్కడ అనేక సంవత్సరాల పాటు అనేక కాలం ఈ ప్రాంతంలో ఇక్కడ నుంచి రామగిరి, రామగిరి నుంచి ఈ ప్రాంతంలో నడిచిన నేలగా చరిత్రాత్మకమైంది. దీనికి వారు స్నానం చేసిన ప్రాంతాన్ని గుండాలుగా మరి ఆ అమ్మవారి విగ్రహాలను పూజ చేస్తూ ఇప్పటికి కూడా ఉన్నాయి. ఈ తరుణంలో ఇవే కాకుండా ఆంజనేయం దేశంలో ఎక్కడ కూడా హనుమంతుడు బాణాన్ని పట్టుకొని ఉన్నట్టు, ఖడ్గాన్ని పట్టుకున్నట్టుగా ఎక్కడ లేదని చెప్తాము. మరి ఆ రోజు రాముడికి హనుమాన్ భక్తుడు కాబట్టి మరి హనుమంతుడు ఈ రకంగా ఇక్కడ దర్శనం ఇవ్వడం, అది బయటికి తెలవడం, మాకు ఆ అవకాశం, దీన్ని నిర్మించే అవకాశం రావడం. ఇవాళ 108 అడుగుల ఎత్తున ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు. అక్కడ గర్భగుడి 60 అడుగులు పూర్తయింది. 60 అడుగులు గర్భగుడి పూర్తయింది. దానిపైన 8 17 అడుగుల హనుమాన్ విగ్రహాలు. ఈ ఆంజనేయుడు గర్భగుడి లోపల పైన 108 అడుగుల పంచముఖ హనుమాన్. అద్భుతంగా భారతదేశంలో అనేక విగ్రహాలు ఉండొచ్చు, కానీ ఈ మాదిరిగా ఇంత అద్భుతమైనటువంటి కార్యాచరణ ఈరోజు ఒక సంకల్పంతో తీసుకున్నాం. ఈ రోజుకి గర్భగుడి పూర్తయితే విగ్రహం ప్రారంభమైంది. ఇది సంవత్సర కాలంలో పూర్తి చేస్తాం. ఇలా అద్భుతమైనటువంటి ఒక నిర్మాణం భారతదేశంలో అతిపెద్ద పుణ్యక్షేత్రంగా మారుతుంది. ఎందుకంటే చాలా పవిత్రమైన హనుమాన్. ఏదైతే ఈరోజు ఆయన కనుక్కున్నామో నేను శాసనసభ్యుడైనాక కొన్ని నెలల్లోనే వారు మాకు కనబడడం, వారిని కోరుకోవడం, మరి ఇక్కడ అద్భుతంగా ఈ నగరం అభివృద్ధి చెందడం, అనేక అద్భుతాలు జరుగుతాయి, కోరుకున్న వాళ్ళకు కూడా జరుగుతాయి. ఈరోజు స్వయంగా మీరు వస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకొని ఆదిగా తరలిచ్చారు. వారందరికీ కొన్ని అసౌకర్యాలు ఉండొచ్చు, కానీ రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతంగా ఎలాంటి అసౌకర్యాలు లేకుండా లక్షలాది మంది వచ్చే ప్రాంతంగా ఇది విరజిల్లుతుంది, విరజిల్లాలని మనస్ఫూర్తి కోరుతూ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.